జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మేము ఓడిపోవటం ఖాయం, అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కుప్పకూలటం ఖాయమని తెలిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఓటర్లకి రకరకాల ప్రలోభాలు చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నిబంధనలు ఉల్లంఘించి ఏ విధంగా ఈరోజు చూసినట్లయితే వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి వాలంటరీ అనే వ్యక్తుల్ని ఎన్నికల కమిషన్ చెప్పినప్పటికీ కూడా వాళ్ళను కూడా క్యాంపెయినర్స్గా అభ్యర్థులతో పాటు తిప్పే కార్యక్రమానికి తెరతీయటంతో పాటు ఈరోజు డ్వాక్రా సంఘాలను లీడ్ చేస్తే ఆర్పీలను కూడా వాళ్ళను కూడా పలు ప్రలోభాలకు గురి చేసే కార్యక్రమాన్ని చేపట్టడం ఈరోజు ysrcp ఈ యొక్క ప్రభుత్వ దిగజారుడుతనానికి నిదర్శనం. నిజంగా జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. ఈరోజు ప్రజల్లో ప్రతి ఒక్కరూ కూడా చర్చించుకునే పరిస్థితి. ఈరోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనలో అన్ఫిట్ అని చెప్పేసి ప్రజలకు ఏ విధమైనటువంటి సంక్షేమాన్ని కానీ రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా చేశారని చెప్పేసి ఈరోజు ప్రజలు కానివ్వండి, మేధావులు కానివ్వండి, డ్వాక్రా సంఘాలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా అనుకునేటువంటి పరిస్థితిలో ఈరోజు మరి యొక్క ముఖ్యంగా చూసినట్టయితే బరి తెగించి ఏ విధంగా ysrcp అభ్యర్థులు నియోజకవర్గాలలో డ్వాక్రా సంఘాలకు శారీస్ ఇస్తామని చెప్పి, అలాగే కుక్కర్లు ఇస్తామని చెప్పి, అలాగే కాళ్ళకు పెట్టుకునే పట్టాలు ఇస్తామని చెప్పి రకరకాలకు ప్రలోభాలకు గురి చేసి ఈ ఒక్కసారి మాకు ఓటు వెయ్యండి అని చెప్పేసి నీచమైన రాజకీయాలకు తెరతీస్తున్నటువంటి వ్యక్తి ఈ యొక్క ప్రభుత్వం, ysrcp ప్రభుత్వం, అలాగే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు. మరీ ముఖ్యంగా ఈరోజు చూస్తే ఆసరా కార్యక్రమాలని చెప్పేసి ప్రభుత్వ ధనంతో ఆసరా పండుగలను ఏర్పాటు చేసి నాలుగో విడత జనవరి 20వ తారీఖు నొక్కితే ఈ రోజు వరకు కూడా డ్వాక్రా మహిళల అకౌంట్లో డబ్బులు పడనటువంటి పరిస్థితి. దీనికి పెద్ద ఎత్తున పండుగలాగా ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా ఈ కార్యక్రమానికి మోసానికి తెరతీసేటువంటి పరిస్థితి. డ్వాక్రా మహిళలందరినీ పిలిపించుకొని ఏదైతే రేపు ఎన్నికలలో మాకు సపోర్ట్ చేయండి, తప్పకుండా మళ్ళీ మమ్మల్ని గెలిపించండి, తప్పకుండా మీకు చీరలు ఇస్తాం, డబ్బులు ఇస్తాం, లేకపోతే కుక్కర్లు ఇస్తాం, ప్లాస్కోలు ఇస్తామని రకరకాల ప్రలోభాలకి గురి చేస్తూ నీచమైన రాజకీయాలకు తెరతీస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే.